Filmfare awards two thousand twenty టూకి సంబంధించి సెవెంటీన్త్ ఫిలింఫేర్ అవార్డ్స్ అయితే కేంద్రం ప్రకటించింది ఫ్రెండ్స్. ఇందులో two thousand twenty two December thirty first కి సెన్సార్ కంప్లీట్ అయిన మూవీస్ కి అవార్డ్స్ అయితే ప్రకటించడం జరిగింది. అయితే ఇందులో మన టాలీవుడ్ కి బాలీవుడ్ కి సంబంధించి ఎన్ని అవార్డులు వచ్చాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మన టాలీవుడ్ కి సంబంధించి ఉత్తమ తెలుగు ప్రాంతీయ చిత్రంగా కార్తికేయ టూ అవార్డు అయితే గెలుచుకుంది. Two thousand twenty two August పన్నెండున రిలీజ్ అయిన ఈ మూవీ పదిహేను కోట్లతో రిలీజ్ అయ్యి వరల్డ్ వైడ్ అయితే పదిహేడు కోట్లకు పైగా వసూలు చేసి నిఖిల్ గారి కెరియర్ లోనే బిగ్గెస్ట్ హిట్ గా అయితే నిలిచింది. ఈ మూవీకి పార్ట్ త్రీ కూడా ఉంది. జానీ మాస్టర్ టాలీవుడ్ కోలీవుడ్ లో తన స్టెప్పులతో ఆడియన్స్ లో ఒక ఊపు ఊపిని ఈయనకు ఉత్తమ నృత్య దర్శకుడిగా అయితే అవార్డు అయితే దక్కించుకున్నారు. విజయ్ దళపతి గారి బీస్ట్, రామ్ చరణ్ గారి రచ్చ వంటి టాప్ స్టార్స్ తో అయితే ఈయన వర్క్ చేశారు. ఉత్తమ కన్నడ ప్రాంతీయ చిత్రంగా కేజీఎఫ్ టూ అవార్డు అయితే దక్కించుకుంది. యష్ హీరోగా ప్రశాంత్ నీల్ డైరెక్షన్ లో కేజీఎఫ్ టూ కి కేజీఎఫ్ కు సీక్వెల్ గా వచ్చిన ఈ మూవీ వంద కోట్ల బడ్జెట్ తో రిలీజ్ అయితే వరల్డ్ వైడ్ పన్నెండు వందల కోట్లకు పైగా వసూలు చేసి కన్నడ ఇండస్ట్రీలోనే కొత్త రికార్డులు క్రియేట్ చేసింది. ఏంటంటే యష్ కు ఈ మూవీతో ఎక్కలేని క్రేజ్ ఏంటంటే ఈ మూవీకి పార్ట్ త్రీ కూడా ఉంది. మరి పార్ట్ త్రీ ఎన్ని రికార్డులు కలగొడుతుంది అనేది చూడాలి. కల్కి మూవీ రిలీజ్ అయ్యి వరల్డ్ వైడ్ అయితే పన్నెండు వందల కోట్లకు పైగా వసూలు చేసే విషయం మన అందరికీ తెలిసిందే. అయితే ఈ మూవీ రీసెంట్ గానే ఫిఫ్టీన్ డేస్ అయితే కంప్లీట్ చేసుకుంది. అండ్ ఈ మూవీ ఓటీటీ రిలీజ్ డేట్ కూడా బయటకు వచ్చింది. ఈ మూవీని ఆగస్ట్ ట్వంటీ థర్డ్ నుంచి అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ చేయబోతున్నట్లు తెలుస్తుంది. ప్రెసెంట్ అయితే ఈ మూవీ ఓటీటీ గురించి అయితే చాలా మంది వెయిట్ చేస్తున్నారు. రీ రిలీజ్ మన టాలీవుడ్ లో ప్రెసెంట్ బాగా వినిపిస్తున్న పేరు ఇది. ఇప్పటికే టాప్ స్టార్స్ మూవీస్ అయితే రీ రిలీజ్ అయ్యి బర్త్డే స్పెషల్ గా ఈ మంత్ నెక్స్ట్ మంత్ కలిపి మరో మూడు మూవీస్ అయితే రీ రిలీజ్ కు సిద్ధంగా కాబోతున్నాయి. పవన్ కళ్యాణ్ గారి గబ్బర్ సింగ్ మూవీ బర్త్డే స్పెషల్ గా అయితే రీ రిలీజ్ చేస్తున్నారు. అలాగే మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే స్పెషల్ గా ఇంద్ర మూవీని కూడా రీ రిలీజ్ చేస్తున్నారు. అలాగే అక్కినేని నాగార్జున గారి మాస్ మూవీని కూడా రీ రిలీజ్ అయితే చేయబోతున్నారు. ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్ కి మూడు మూవీస్ రిలీజ్ అవుతాయి. అందులో ప్రెసెంట్ మిస్టర్ బచ్చన్ కి నెగిటివ్ టాక్ అయితే నడుస్తుంది. హరీష్ శంకర్ గారి అప్కమింగ్ మూవీస్ పై ఈ ఎఫెక్ట్ పడే ఛాన్స్ కనిపిస్తుందని టాక్ అయితే నడుస్తుంది బయట. మరి చూడాలి హరీష్ శంకర్ గారి అప్కమింగ్ మూవీస్ పై ఎలా ఉంటుందనేది.